హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా కరువు భత్యం డిఏకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుంది ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు రెండు కరువు భత్యం డిఏ విడుదలను మంజూరు చేస్తున్నట్లయితే ప్రభుత్వం ప్రకటించిందండి. వారం రోజులు గడువిస్తున్న ఇంతవరకు అధికారిక ఉత్తర్వులు కానీ జీవో రూపంలో వెలువడకపోవడంతో ఉద్యోగుల్లో అయితే తీవ్ర అసంతృప్తి నెలకొనడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క నిరీక్షణ అయితే కొనసాగుతూనే ఉంది. ప్రభుత్వం ఒకటి వెంటనే మరొకటి 6 నెలల తర్వాత చెల్లిస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఆ వెంటనే ముఖ్యంగా అన్న మాట ఆచరణలో రాకపోవడంపై సర్వత్రా చర్చ అయితే జరుగుతుందండి. ప్రభుత్వ వర్గాల నుంచి అందిన సమాచారం ప్రకారం, ప్రముఖ దినపత్రికల్లో వచ్చిన కథనాల ప్రకారం ఉద్యోగులకు 2 డిఏలను మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. అయితే ఈ ప్రకటన వెలువడి చాలా రోజులు గడుస్తున్న ఆర్థిక శాఖ నుంచి దీనికి సంబంధించిన జీవో కానీ ఎటువంటి అంటే ఉత్తర్వుల రూపంలో వెలువడకపోవడంతో ఉద్యోగ పెన్షన్లు అయోమయానికి అయితే దారితీస్తుందండి. ముఖ్యంగా ఈ విషయంపై ఉద్యోగులైతే అసంతృప్తిగా ఉన్నారనడంలో ఎటువంటి సందేహం లేదు. వాస్తవానికి ఉద్యోగులు, పెన్షనర్లకు కనీసం 3 పెండింగ్ డిఏలను ప్రభుత్వం ఒకేసారి విడుదల చేస్తుంది అని చెప్పి ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు గంపెడు ఆశలైతే పెట్టుకొని ఉన్నారు. పెరుగుతున్న నిత్య అవసరాల ధరలతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న ఈ తరుణంలో డిఏలు కొంత ఊరటనిస్తాయని అయితే భావించారండి అటు ఉద్యోగులు ఇటు పెన్షనర్లు. అయితే ప్రభుత్వం కేవలం 2 డిఏలను అది కూడా దశల వారీగా చెల్లిస్తామని ప్రకటించడం వారిని కొంత నిరాశకు గురి చేసినా కూడా ఏదో ఇప్పటికిప్పుడు ఆర్థిక ఉపశమనం లభిస్తుంది కదా అని చెప్పి ఊరు అంటే వారు ఒక ఈ యొక్క విషయాన్ని అయితే జీర్ణం చేసుకున్నారు. అయితే ఈ 2 డిఏలలో కూడా మొదటి విడత కూడా ఇంతవరకు మంజూరు కాకపోవడం వారి ఆందోళనను మరింత రెట్టింపు అయితే చేస్తుందండి. ప్రభుత్వ ప్రకటనలతో కలిగిన ఆనందం ఉత్తర్వుల జాప్యంతో ఆవిరైపోతుందని చెప్పి ఉద్యోగ వర్గాలు కూడా అభిప్రాయపడుతూ ఉన్నాయి. పెరుగుతున్న ఈ ధరలో సతమతమవుతున్నటువంటి ఉద్యోగులకు డిఏ అనేది ఒక కీలకమైన ఆర్థిక ప్రయోజనం అండి. ఈ విషయంలో తక్షణమే స్పందించి స్పష్టమైన ఉత్తర్వులు జారీ చేయడం ద్వారా ఉద్యోగులు నెలకొన్న ఆందోళన అయితే తొలగించాలని అందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. పూర్తి వివరాలు కూడా మనకి అధికారిక ఉత్తర్వుల కోసం ఉద్యోగ పెన్షన్లు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారండి. ముఖ్యంగా ఈ యొక్క డిఏ ఏ విధంగా రావాలంటే మనకి 4 డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. మొదటి డిఏ వచ్చేసి 1-1-2024కు సంబంధించి 3.64%తో డిఏ 37.31%కి చేరుకుంటుంది. అదేవిధంగా రెండవ డిఏ వచ్చేసి 1-7-2024కు సంబంధించి కేంద్రం 3% ప్రకటించింది కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం 2.73%తో మన డిఏ వచ్చేసి ఉద్యోగ పెన్షన్లకు 40.4%కి చేరుకుంటుంది. ఇక మూడో డిఏ వచ్చేసి 1-1-2025కు సంబంధించి కేంద్రం 2% ప్రకటనతో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే 1.82%తో డిఏ వచ్చేసి 41.86%కి చేరుతుంది. చివరి డిఏ వచ్చేసి 2025కు సంబంధించి కేంద్రం 3% అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం 2.73%తో మొత్తానికి డిఏ అయితే 44.59%కి అయితే చేరుకుంటుందండి. మొత్తం 10.52% డిఏ అయితే ఉద్యోగ పెన్షన్లకి పెండింగ్లో ఉన్నట్లయితే తెలుస్తుంది. వీటిలో ఒక 3.64% అయితే ఇప్పుడు ప్రభుత్వం ఉత్తర్వుల రూపంలో ఖచ్చితంగా ఈ వినాయక చవితికి అందజేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. పండుగను వినాయక చవితి సందర్భంగా ఈ యొక్క పెండింగ్ డిఏలను అయితే ఒకటిని విడుదల చేస్తున్నట్లయితే అధికారిక ప్రకటన అయితే రావటం జరిగింది. మొత్తానికి ఉత్తర్వులు వెలువడిన తర్వాత వీటికి సంబంధించి పూర్తి వివరాలు అనేటివి మనకు అర్థమవుతాయండి. మొత్తానికి వినాయక చవితి పండుగను పురస్కరించుకొని ఏపీ ప్రభుత్వం 3.64% ఒక్క డిఏను మాత్రమే విడుదల చేస్తుంది. దానికి సంబంధించిన జీవోనైతే అధికారికంగా సమాచారం అయితే రావటం జరుగుతుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.